వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వరుస పెట్టి ఎలాంటి కేసులు పెడుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. తాజాగా ఆ లిస్టులోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శాసన మండలిలో శాసన మండలి నాయకు అపోజిషన్ లీడర్ బొత్సా సత్యనారాయణ గారి మీద కూడా తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆ కేసులు అవి కనుక చూస్తే ఇట్లా అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎంత ఐదు కోట్ల మంది, ఆరు కోట్ల మంది మొత్తం అందరి మీద కేసులు పెట్టేయచ్చు. ఎవరింటిని వాళ్ళే జైలుగా మార్చేయచ్చు. ఎందుకంటే బొత్సా సత్యనారాయణ గారి మీద పెట్టిన కేసు ఏంటి ఇప్పుడు తాజాగా ఎవరో ఒక ఆయనట మరో వ్యక్తితో కలిసట ఏదో బహుజన ఏదో అమరావతి బహుజన చేసి అట్లాంటిది ఏదైనా ఉందా, మళ్ళీ ఆ పేరు మర్చిపోయినందుకు మళ్ళీ వాళ్ళు ఫీల్ అవ్వరు కదా. ఎవరో ఒక ఆయన ఉన్నారట, బాల కోటయ్యనా, బాలకోటయ్య. ఆ వ్యక్తితో కలిసి ఇంకొకరు వెళ్ళి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. ఏమని? ఇంతకుముందు బొత్సా సత్యనారాయణ గారు అమరావతిని శ్మశానం అన్నారట, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి కేసు పెట్టారట. అమరావతిని శ్మశానంలా ఉంది అన్నారట, సో మనోభావాలు దెబ్బతిన్నాయి, కేసు ఫైల్ చేశారు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసింది ఏంటి? నంది అవార్డుల మీద ఆయన ఏదో ఒక కులాల గురించి వ్యాఖ్యలు చేశారట, ఆ కమిటీలో ఎక్కువ మంది ఏదో ఒక సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారని. దాని మీద పది సంవత్సరాల తర్వాత ఎవరో ఒక ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయట. రెండు వేల పదహైదులో మాట్లాడితే ఇంకొక ఆయన మనోభావాలు ఇప్పుడు దెబ్బతిన్నాయట, ఆయన మీద కేసు. అంటే ఈ మనోభావాలు దెబ్బతినడం అనే దాని మీద మొదలు పెడితే కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ పోతే అంటే ఎవరిల్లు వాళ్ళు జైలే చేయాలి. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు మీరున్నారు, మా ఇంటి ఎదుర్కోలు నన్ను చూసి నవ్వారు, ఎటకారంగా నవ్వారు, నా మనోభావాలు దెబ్బతినింది. మా ఇంటి పక్కన వాళ్ళు నన్ను చూసి నడుము ఇట్లా పక్కకి తిప్పారు, నా మనోభావాలు దెబ్బతిన్నాయి. అదిగో వాళ్ళు నన్ను ఇట్లా చూశారు, ఇదిగో వీళ్ళు నన్ను అట్లా చూశారు, వీళ్ళు చూసినా చూడకున్నా మాట్లాడినా మా దేనికైనా మనోభావాలు దెబ్బతింటాయి. ఎవరన్నా మా ఇంటి ఎదురుగా రాపా టిఫిన్ తిందువు అన్నారు, అయ్ అంటే నాకు టిఫిన్కి లేదా, నన్ను పిలిచారు టిఫిన్కి, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నన్ను అవమానపరిచారు, నాకు టిఫిన్ కూడా దిక్కు లేదు అన్నట్లు పిలిచారు నన్ను, నేను తిండికి లేకున్నా కేసు, నా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎవరు ఎవరి మీదైనా పెట్టచ్చు ఇట్లయితే. ఇట్లా కేసులు ఇట్లా కంటిన్యూస్గా పెట్టుకుంటూ పోయి తీసుకుంటూ పెట్టుకుంటూ పోయి తీసుకుంటూ అరెస్టులు చేసుకుంటూ పోతే మనోభావాలు ఇంత ఎవరి మనోభావం అయినా దెబ్బతింటుంది అబ్బా స్వామి, ఎవరి మనోభావమైనా దెబ్బతింటుంది ఇట్లా. ఏ ఏంది మంచి కీలకమైన సెమీఫైనల్ మ్యాచ్లో నిన్న సరిగ్గా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఆడిన క్రికెటర్ ఎవరు, శుభ్మన్ గిల్ సరిగ్గా ఆడలేదు అని చెప్పి వాడు అన్నాడు. శుభ్మన్ గిల్ అభిమాని నేను, నా క్రికెటర్ బాగా ఆడలేదు అన్నారు, నా మనోభావాలు దెబ్బతిన్నాయి. మొన్న మ్యాచ్లో విరాట్ కోహ్లీ తక్కువ స్కోర్ కొట్టారే, విరాట్ కోహ్లీని తీసేయాలి సరిగ్గా ఆడలే, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, పోయి కేసు పెడతారు.
ఎందుకంటే నా అభిమాన క్రికెటర్ని అన్నారు. ఏదైనా ఇంకా ప్రతిదానికి మనోభావమే. ఈ మనోభావాలు ఏందయ్యా స్వామి నా దగ్గరికి అడుగుతాను. దెబ్బతింటున్నాయంటే కేసులంట. కుల మనోభావం, మత మనోభావం, ఊరు మనోభావం, మనిషి మనోభావం, నవ్వితే మనోభావం, ఈ అంటే మనోభావం, కూర్చుంటే మనోభావం, లేస్తే మనోభావం, దాని మీద కేసులంట. అర్రర్రర్రే అబ్బా అసలు అద్భుతమయ్యా నిజంగా. అసలు ఎన్ని అద్భుతాలు చూస్తున్నామో, నెక్స్ట్ ఇంకెన్ని అద్భుతాలు చూడాలి ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో. వామ్మో.